Cyber మోసాలు ఆగడం లేదు. సికింద్రాబాద్కు చెందిన వ్యక్తికి ఇటీవల గుర్తు తెలియని వ్యక్తులు వాట్సాప్ కాల్ చేశారు. ముంబై నుంచి క్రైమ్ బ్రాంచి నార్కోటిక్ పోలీసులు అంటూ వారు పరిచయం చేసుకున్నారు. ముంబై నుంచి ఇరాన్కు వెళుతున్న పార్సిళ్లలో మాదక ద్రవ్యాలకు సంబంధించిన పార్సిల్ దొరికింది. దాంట్లో ఎండిఎంఏ డ్రగ్స్ ఉన్నాయి. ఆ పార్సిల్ మీ పేరుతో ఇరాన్ వెళుతోందని ఆ వ్యక్తి ఆధార్ కార్డుతో పాటు అడ్రస్ కూడా చెప్పి భయపెట్టాడు. ఈ కేసు నుంచి మీరు బయటపడాలన్నా, మీకు ఎలాంటి సంబంధం లేదని నిరూపించాలన్నా మొత్తం మూడు దశలలో అధికారులను మేనేజ్ చేయాలని, అందుకు కొంత ఖర్చు అవుతుందని, లేదంటే అరెస్టు చేయక తప్పడం లేదని వారు బెదిరించారు. ఐదు లక్షల తొంభై వేల రూపాయలు కొల్లగొట్టారు. ఆ తర్వాత కాల్ కట్ చేసేశారు. కాసేపటి తర్వాత చేరుకున్న బాధితుడు అయోమయానికి గురై సిటీ cyber crime పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు. ఇక నగరానికి చెందిన ముప్పై ఎనిమిదేళ్ల ప్రైవేటు ఉద్యోగికి గూగుల్లో ఒక ప్రకటన కనిపించింది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే అధిక లాభాలు వస్తాయని, ప్రతిరోజు ఐదు నుంచి పది శాతం ప్రాఫిట్ను అందుకోవచ్చని ఆ ప్రకటనలో రాసి ఉంది. దీంతో బాధితుడు ఆ యాడ్ లింక్ను క్లిక్ చేశాడు. వివరాలను నమోదు చేశాడు. వెంటనే లైవ్లోకి వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు బాధితుడిని ఏవో టూ యూపీ స్టాక్ సర్వీస్ గ్రూప్లో యాడ్ చేశారు. పెట్టుబడులు పెట్టించారు. ప్రారంభంలో మంచి లాభాలు వచ్చినట్లుగా చూపించి వాటిని విత్డ్రా చేసుకునే ఆప్షన్ను కల్పించారు. అలా మెల్లగా ఊబిలోకి దింపి ఎక్కువ మొత్తంలో పెట్టుబడులు పెట్టించి అధిక మొత్తంలో ఐపీఓ షేర్లు కేటాయించారు. అందుకు అవసరమైన డబ్బులు లేవని చెప్పినా కూడా వినకుండా మీ పేరుతో మేమే రుణం తీసుకుని చెల్లించామని చెప్పారు. ఆ తర్వాత కోట్ల రూపాయల్లో లాభాలు వచ్చినట్లుగా చూపించారు. అనంతరం విత్డ్రా ఆప్షన్ను క్లోజ్ చేసేశారు. ఇదేంటని బాధితుడు నిలదీశాడు. డబ్బులు విత్డ్రా చేసుకోవాలనుకుంటే నిబంధనల ప్రకారం మీ పేరుతో తీసుకున్న రుణం చెల్లించాలని, అప్పుడే విత్డ్రా ఆప్షన్ కల్పిస్తామని బుకాయించారు. అలా విడతల వారీగా పదమూడు పాయింట్ సున్నా ఏడు లక్షల రూపాయలు కొల్లగొట్టారు. ఇంకా డబ్బులు చెల్లించాలని వేధించడంతో అనుమానం వచ్చిన బాధితుడు సిటీ cyber crime పోలీసులను ఆశ్రయించాడు. cyber మోసాలు ఆగడం లేదు. ఇలా ప్రతి వ్యక్తికి కాల్ చేసి గుర్తు తెలియని వ్యక్తులు అంటూ వారు మాట్లాడుతున్నా పలానా నార్కోటిక్ సెల్ అని, పలానా అధికార గణం మేమే అంటూ వాట్సాప్ కాల్ చేయడం, వాళ్ళ దగ్గర ఉన్న లక్షలాది రూపాయలు కొల్లగొట్టడం చేస్తున్నారు. మొత్తానికి వీటి మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలని బాధితులు, మిగిలిన ప్రజలు కోరుతున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వీటి మీద ఏ చర్యలు తీసుకుంటుందో వేచి చూద్దాం.